మాయాబజార్ ఓ అద్భుతమైన సినిమా. తెలుగు సినిమా చరిత్రలో ఆనిముత్యంలా నిలిచిపోయిన సినిమా. టెక్నాలజీ లేని రోజుల్లో కూడా ఈ సినిమాలో చూపించిన కొన్ని విజువల్ ఎఫెక్ట్స్ ఇప్పటికీ ఎలా చేయగలిగారో తెలియదు. అప్పట్లోనే భారీ మల్టీ స్టారర్గా రూపొందిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారు, సావిత్రి గారు, సూర్యకాంతం గారు, ఛాయాదేవి గారు, గుమ్మడి గారు, రాజనాల గారు, కన్నాంబ లాంటి స్టార్ కాస్ట్ నటించింది. అయితే మూవీలో ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత. ఎవరి పాత్రలో వారు అదరగొట్టారని చెప్పాలి. మరీ ముఖ్యంగా కృష్ణుడిగా ఎన్టీ రామారావు గారు, అర్జునుడిగా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఘటోత్కచుడిగా ఎస్వి రంగారావు గారు, శశిరేఖగా సావిత్రి గారు, ఈ నలుగురి పాత్రలు వారి అభినయం అద్భుతమని చెప్పాలి. ఎవరికి వారు వారి టాలెంట్తో సినిమాకి ప్రాణం పోశారు. అయితే ఈ నలుగురిలో ఎవరూ లేకపోయినా సినిమా అంత అద్భుతంగా వచ్చేది కాదు. దాంతో అందులో మాయాబజార్కు నిజమైన హీరో ఎవరు అని చర్చ అప్పుడే జరిగిందట. అది కూడా ఆడియన్స్లో కాదు, ఈ నలుగురు స్టార్స్ మధ్య ఈ చర్చ వచ్చిందట. ఈ విషయంలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారు ఈ ముగ్గురు కాసేపు వాదించుకున్నారట. ఎన్టీఆర్ గారేమో నేను కృష్ణుడి పాత్ర చేశాను, నా మాయ లేకపోతే ఈ సినిమానే లేదు, నా వల్లే ఈ సినిమా ఎంత అద్భుతంగా వచ్చింది అని అన్నారట. అటు ఏఎన్ఆర్ గారేమో నేను లేకుంటే శశిరేఖ పరిణయమే లేదు, నా పాత్ర వల్లే ఈ కథ నడుస్తుంది, కాబట్టి ఈ సినిమాకు నేనే హీరో అన్నారట. ఇక ఎస్వీఆర్ గారేమో నేను చేసిన ఘటోత్కచుడి పాత్ర ఈ సినిమాకి ప్రాణం పోసింది, నా పాత్ర లేకుంటే ఈ సినిమానే లేదు, చివరిగా ఘటోత్కచుడి పాత్ర వల్లే అభిమన్యుడి పెళ్లి అవుతుంది కాబట్టి ఈ సినిమాకు హీరో నేనే అని అన్నారట ఎస్వీఆర్ గారు. ఇలా వాదించుకుంటున్న టైంలో ఏఎన్ఆర్ గారు చివరికి అసలు విషయాన్ని తేల్చేశారట. అసలు ఈ సినిమాకి మన ముగ్గురం హీరోలం కాదు, మాయాబజార్ సినిమాకి అసలు హీరో సావిత్రి గారు. ఈ సినిమా అసలు కథ శశిరేఖ పరిణయం. ఆ టైటిల్ కూడా పెట్టాలని అనుకున్నారు కదా, కథ అంతా ఆమె చుట్టూనే తిరుగుతుంది, టైటిల్ పాత్ర ఆమెదే కాబట్టి ఈ సినిమాకి హీరో ఆమె అన్నారట ఏఎన్ఆర్ గారు. సావిత్రి గారు శశిరేఖగా ఎంత సున్నితంగా నటించిందో, ఎంత అద్భుతంగా ఎమోషన్స్ ని పలికించిందో, మాయా శశిరేఖ అంతే గంభీరంగా నటించింది. మధ్యలో కాస్త కామెడీ కూడా మిక్స్ చేసి అభిమానులను అలరించింది. అంత అద్భుతమైన పాత్ర, ఆమె నటన మాయాబజార్ సినిమాను ఎంత అద్భుతంగా వచ్చేలా చేసింది. కాబట్టి ఈ సినిమాకు నిజమైన హీరో సావిత్రి గారే అని అన్నారట ఏఎన్ఆర్ గారు అప్పట్లో. ఆ రోజుల్లో నటీనటులు చాలా సరదాగా ఉండేవారు. షూటింగ్ అంటే ఒక కుటుంబంలా చేసుకునేవారు. ఒకరిని మరొకరు గౌరవించుకునేవారు. ఇంటి నుంచి భోజనం తెప్పించి అందరితో కలిసి తినేవారు. మరీ ముఖ్యంగా సూర్యకాంతం గారు లాంటి వారు షూటింగ్కి వస్తే అక్కడ వారందరికీ భోజనం తీసుకువచ్చి కొసరి కొసరి వడ్డించేవారు. అలా ఆ కాలంలో షూటింగ్స్ పండగలా జరిగేవి. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎస్వీఆర్ గారు, సావిత్రి గారు, సూర్యకాంతం గారు, ఛాయాదేవి గారు, రాజనాల గారు, గుమ్మడి గారు, ఆ తరువాత శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు లాంటి స్టార్స్ అంతా ఒకే కుటుంబంలో పనిచేశారు. మధ్యలో కొంతమంది మధ్య విభేదాలు వచ్చినా ఒకరిని మరొకరు గౌరవించుకునేవారు.